హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు యాదగిరి ధర్మారపు. Welcome back our channel Organic Family. ఇటీవల మనకు కొత్తగా ఫేక్ కాల్ స్టార్ట్ అయినాయి. అవేంటంటే, మేము టెలికాం డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నామని ఐవీఆర్ ద్వారా ఒక కాల్ వస్తుంది. ఆ కాల్లో ఏం చెప్తారంటే, మీకు వితిన్ 2 అవర్స్లో మీ నంబర్ని టెలికాం డిపార్ట్మెంట్ మీ పేరు మీద ఉన్న నంబర్లన్నీ కూడా డియాక్టివేట్ చేస్తుందని చెప్పి చెప్తారు. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే 9ని ప్రెస్ చేయమని అడుగుతారు. గుర్తుంచుకోండి, అది ఏ టెలికాం డిపార్ట్మెంట్ కూడా అలా అడగరు. ఎస్ఎంఎస్ రూపంలోనో లేదో, ఇప్పుడు సపోజ్ ఒక మీ జియో సిమ్ అనుకోండి, జియో కేర్ నుంచి. అక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఏ నెట్వర్క్ అయితే వాడుతున్నారో ఆ నెట్వర్క్ పేరు చెప్పరు. "We are calling from telecom department" అని చెప్తున్నారు అంతే. అదొకటి బాగా గమనించండి. నాకైతే దాదాపు 10 డేస్ నుంచి వస్తున్నాయి. నేను ఏ రోజు కూడా నేను 9 ప్రెస్ చేయలేదు. ఏ రోజు కూడా నేను దాన్ని పట్టించుకోలేదు. నాకు ఏ నంబర్ కూడా నాకు డియాక్టివేట్ అవ్వలేదు. కాబట్టి గుర్తుంచుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇది ఒక సైబర్ నేరం. ఈ సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇది ఒక కొత్త వేలో పోతున్నారు మోసం చేయడానికి. కాబట్టి గుర్తుంచుకోండి, మీకు ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు డైరెక్ట్ కట్ చేసేయండి. మీరు ఎలాంటి 9 నంబర్లు అలాంటి నంబర్లు ఏవి కూడా ప్రెస్ చేయకండి. వాడు ఏ నెంబర్ అడిగినా మీరు ప్రెస్ చేయకండి. మీరు ప్రెస్ చేసిరంటే మీకు ఆటోమేటిక్గా మీ డేటా మొత్తం వాడికి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, మీ స్క్రీన్ షేర్ అవుతుంది. ఇంకోటి ఏం అవకాశం ఉందంటే, మీ బ్యాంకును లూటీ చేసే అవకాశం ఉంది. దయచేసి తస్మాత్ జాగ్రత్త. మన Organic Family నుండి ఈ సందేశాన్ని నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా నలుగురితో షేర్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలా షేర్ చేసుకున్నప్పుడు మన ద్వారా కనీసం ఒక ఐదుగురన్నా సేవ్ అవుతారని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ సందేశాన్ని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, నియర్ అండ్ డియరెస్ట్తో అందరితో మీరు షేర్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.